హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి mana telugu badi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ ఎలా చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు mana telugu badi channel.
సాధారణంగా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే సాయంత్రం వేళ ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని చెప్తారు. కానీ కొన్ని సందర్భాల్లో వారి మాటలను పట్టించుకోకుండా నియమాలను నిర్లక్ష్యం చేస్తాం. మనకున్న కొన్ని అలవాట్లు లక్ష్మీదేవికి ఆగ్రహం వచ్చేలా చేశాయంట. హిందూ సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవిని సంతోషపెట్టినట్లయితే మన ఇల్లు ఆమెను ఆకర్షించేలా చేసినప్పుడు సంపద, శ్రేయస్సు ఎప్పటికీ మన ఇంటికి వదిలి వెళ్ళవు. మన చిన్న చిన్న అలవాట్లు లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పిస్తాయి. అవేంటో చూద్దాం. సాయంత్రం సూర్యాస్తమం తర్వాత తులసిని పూజించడం, ముట్టుకోవడం నిషేధం. ఇలా చేస్తే దురదృష్టం మీ కుటుంబాన్ని వెంటాడుతుంది. తులసి మొక్కను పూజించడం, నీరు పోయడం చాలా పవిత్రంగా భావిస్తాం. కానీ ఇది సాయంత్రం మంచిది. నెయ్యి దీపం వెలిగించవచ్చు. సాయంత్రం సూర్యాస్తమం తర్వాత తులసిని పూజించకూడదని బాధపడుతున్నారా? సూర్యాస్తమం తర్వాత కేవలం నెయ్యితో తులసికి దీపం వెలిగించవచ్చు. ఇలా చేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే లక్ష్మీదేవిని ఇంటికి ఆకర్షింపచేయవచ్చు. చెత్తను ఊడవకూడదు. సూర్యాస్తమం తర్వాత చెత్త ఊడవడాన్ని అపవిత్రంగా భావిస్తారు. పురాణాల ప్రకారం సూర్యాస్తమం తర్వాత చెత్తను ఊడవకూడదు. మీ అదృష్టాన్ని, సంతోషాన్ని కూడా ఊడ్చినట్టు అవుతుంది. ఈ విషయం చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ తెలియని వారు తెలుసుకోండి. నిద్రపోకూడదు. సూర్యాస్తమం సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేయడం వల్ల దరిద్రమే కాక నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే సాయంత్రం పూట నిద్రపోతే ఉభయకాయం, ఇతర అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. తిన్న వెంటనే కడిగివేయాలి. ఆహారం తిన్న వెంటనే పాత్రలు కడిగివేయాలి. ఇలా చేయకపోతే శని, చంద్రుల యొక్క దుష్ప్రభావం మన మీద పడుతుంది. అలాగే అన్నం తిన్న వెంటనే ప్లేట్ని శుభ్రం చేయడం వలన లక్ష్మీదేవి యొక్క సంపద, శ్రేయస్సు పొందుతారు. చదువుకోకూడదు. సాయంత్రం సూర్యాస్తమం సమయంలో చదువుకోకూడదు. ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఇది వాస్తవం. సూర్యాస్తమం సమయంలో చదువుకోవడం లక్ష్మీ అమ్మవారికి ఆగ్రహం తెప్పిస్తుందంట. అందుకే సూర్యాస్తమ వేళల్లో చదువుకోకూడదు. సాయంత్రం సూర్యాస్తమం సమయంలో పిల్లలు ఆటలు ఆడుకోవడం చాలా మంచిది. సాయంత్రం ఇంట్లో పిల్లలు కూర్చొని చదువుకోవడం కన్నా బయట ఆడుకోవడం చాలా మంచిది. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. పవిత్రమైన ప్రదేశంలో ఉమ్మి వేయడం కానీ చెత్త వేయడం కానీ చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ప్రతి శుక్రవారం కమల పువ్వులతో లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందు. అలాగే ఎక్కడైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నిత్యం పూజ చేస్తూ దీపారాధన చేస్తూ ఉంటారో అక్కడికి లక్ష్మీదేవి వెళ్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.